హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Vigneswara garden. ఈరోజైతే శ్రావణ మాసం కదండి. ఎన్ని మందారాలు అసలు ముద్ద మందారాలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కలర్ కూడా చూసారా ఎంత బాగుందండి అసలుకి చూడ్డానికి. అసలుకి చెట్టు నిండా వచ్చేసాయి. నేనైతే రెండు బుట్టలు అయితే తీసుకొచ్చాను, పూల బుట్టలు. ఎన్ని వస్తాయి ఈరోజైతే మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను మందారాలు. ఈ శ్రావణ మాసం రోజు ఇలా రావడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. అసలుకి ఈ మధ్య పూలు అయితే ఏం వస్తున్నాయండి అసలుకి, తెగ వచ్చేస్తున్నాయి అసలుకి. అన్నీ పై పైనే ఉన్నాయి. కొమ్మలు అయితే ప్రూనింగ్ అయితే చేయాలి. చెట్టు అంతా పూత మొగ్గుందండి, అందుకని చెప్పేసి నేనైతే ప్రూనింగ్ అయితే చేయలేదు. అసలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఎంత హైట్లో ఉన్నాయో అసలుకి, ఎన్ని పూలో అసలుకి. చూడ్డానికి అయితే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇన్ని పూలు మన చేతితో శ్రావణ మాసం రోజు మన గార్డెన్లో కోసి మనం పూజ గదిలోకి తీసుకెళ్తే ఆనందం ఇంకా మాటల్లో అయితే చెప్పలేం కదండి. ఫ్రెండ్స్, ఎక్కువ మన గార్డెన్లో పూలతోనే నేను హార్వెస్ట్లు అయితే మీకు చూపిస్తున్నాను. నేను తెచ్చేసుకున్నాను కొన్ని ముద్ద మందారాలు కూడా అయితే కోసేసాను నేను. చూసారా బుట్టల్లో అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అసలుకి. ఇటు ఈ మందారాలు అయితే సైజు కూడా చాలా పెద్దవి వస్తున్నాయండి. చెట్టు నిండా ఉన్న చిన్న పూతలు అయితే ఏం రావట్లేదు, పెద్ద పెద్ద పూలు అయితే వస్తున్నాయి. ఈ శ్రావణ మాసంలో ఇలా కోసుకోవడం, మన చేతులతో అమ్మవారికి అలంకరించుకోవడం ఆ ఆనందం అసలు చెప్పలేమండి. చూసారా కొన్ని పూలు అయితే చేతగిలి రాలిపోతున్నాయి, కొన్ని పూలు అయితే రాలిపోయి ఉన్నాయి. నీళ్ళు ఎక్కువైనా కానీ పూత అయితే రాలిపోతుంది, అలాగే తక్కువైనా మొక్కలకి పూత అయితే రాలిపోతుందండి. నీళ్ళు మాత్రం చూసి అయితే ఇచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న హార్వెస్ట్లు మీరు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మన గార్డెన్లో ఇంకా మంచి మంచి హార్వెస్ట్లు ముందు ముందు మీకు ముందుకు తీసుకురావడానికి నేనైతే నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాను. ఈ కొమ్మకే చూసారా ఐదు పూలు అయితే ఉన్నాయండి. చూసారా ఈ మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూసారా అసలుకి. మలబరి గోడకైతే ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను నేను. ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాను అసలుకి. మలబరి అయితే మొత్తం అయితే చేయలేదండి. చూసారా చేతి తగిలితే రాలిపోతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని అయితే వచ్చేసాయి. ఇంకేం కావాలి మనకి ఇంతకన్నా, మన అసలు ఆనందం చెప్పలేము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తామర పుష్పాలు అయితే నేను నెల్లూరు నుంచి అయితే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. మా తెలిసిన వాళ్ళు వెళ్తుంటే తెచ్చిచ్చారు నాకు. ఈ శ్రావణ మాసంలో తామర పుష్పాలు దొరకడం నాకు చాలా ఆనందం అనిపించింది అసలు. నిజంగా అమ్మవారే మా ఇంటికి వచ్చిందేమో అన్నంత ఆనందం అయితే వేసింది. ఇలా అయితే మనము ఇచ్చి తీసుకోవాలంట, నాకు తెచ్చిచ్చిన వాళ్ళు అయితే చెప్పారు. చూసారా ఫ్రెండ్స్, మన వీడియోలు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్లో ఎలా ఉందో నాకు తెలియజేయండి. Bye friends.